మోసేవలస గ్రామము, గోపాలరెడ్డిపేట పంచాయతీ, బొబ్బిలి మండలం అండి, విజయనగరం జిల్లా. ఇదిగో పేషెంట్ క్యాన్సర్తో ఆపరేషన్ చేసిన స్త్రీని డోలీ మోసుకొని తీసుకొస్తున్నారు. రోడ్డు సౌకర్యం లేక ఎంత ఇబ్బందో ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. మా గ్రామానికి మా కష్టాలు ఇబ్బందులు గుర్తించి ప్రభుత్వం వారు రోడ్డు వేస్తారని చిన్న ఆశ ఆశతో వీడియో చేస్తున్నాం. ఇది ఎంత కష్టంగా ఊరు నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరం నుంచి కాలువల నుంచి నడుచుకొని డోలీ కట్టి మోసుకొని వస్తున్నారు. నడండి, చూడండి, బురదల నుంచి కాలువల నుంచి పడి రావాలి. ఒక రెండు కిలోమీటర్ల నుంచి నడిచి నడుచుకొని వచ్చారు. నార్సింపేటకి రెండు కిలోమీటర్ల దూరం. ఇదిగో నార్సింపేట సెంటర్కి రెండు కిలోమీటర్లు, రెండు సుమారుగా రెండు కిలోమీటర్లు, రెండు కిలోమీటర్న్నర. ఇక్కడ క్యాబ్ వచ్చింది. క్యాబ్ వరకు నడుచుకొని మోసుకొని తీసుకొచ్చాము. ఇదిగో బొబ్బిలి నుంచి వచ్చింది క్యాబ్. బుక్ చేసుకొని నడుచుకొని తీసుకొచ్చి వైజాగ్ కేజీహెచ్కి తీసుకెళ్తున్నారు. మెల్లగా మెల్లగా మెల్లగా.
మెల్లగా.
గోపాలరాయుడుపేట పంచాయతీ, బొబ్బిలి మండలం, విజయనగరం జిల్లా, ఆంధ్రప్రదేశ్. మాది మారుమూల గ్రామము మోసేవలస గ్రామము.
మోసేవలస గ్రామం.
ఇదిగో మోసేవలస నుంచి సుమారు ఇక్కడ రావడానికి రెండు కిలోమీటర్ ఉంటుంది నర్సంపేట టర్నింగ్కి. అక్కడి నుంచి మోసుకుంటూ వచ్చాము. ఇదిగో మాకు రోడ్డు సౌకర్యాలు లేదు. మాకు కల్పిస్తారని, రోడ్డు సౌకర్యాలు కల్పిస్తారని మీరు కోరుచున్నాము.